తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడం ఒక పరిచర్య సిరీస్ నందు పరివర్తక పిల్లల పెంపకం మొదటి వాల్యూమ్, పాఠము తొమ్మిది, ముఖ్యమైన మూలరాయి. బలమైన పునాదిపై నిర్మించడంలో అత్యంత ముఖ్యమైన అంశం సరైన ప్రధాన మూలరాయిని ఎంచుకోవడమే. క్రీస్తుకు సంబంధించి ఆయనతో మనకున్న సంబంధాన్ని గురించి లేఖనం ఏమి చెబుతుందో చూద్దాం. ఈ వచనాలలో ఇవ్వబడిన ఆత్మీయ పురోగతి క్రమాన్ని గమనించండి. ఒకటి, యేసుక్రీస్తును అంగీకరించుట. రెండు, ఆయనలో నిలిచియుండుట. మూడు, విధేయత చూపుట. అనేక మంది క్రైస్తవులు మూడవ మెట్టుపై నిమగ్నమై ఉన్నారు. బహుశా మీరు మీ ఆలోచనలలో అనుకొనుచు ఉండవచ్చు, నేను దీన్ని చేయడం మానివేయాలి, లేదా నేను ఏదైనా మెరుగ్గా చేయాలి, లేదా నేను ఈ తప్పుడు పనులను ఎందుకు ఆపలేకపోతున్నాను. కృతజ్ఞతగా మొదటి రెండు దశలను పూర్తి చేయుటను బట్టి మూడవ దశ విజయానికి దారితీస్తుంది. మనము విధేయులైన విశ్వాసులుగా ఉండునట్లు శక్తిని, కృపను, ఆశను కలిగి ఉన్నట్లు కనుగొంటాం. ప్రజలు కౌన్సిలింగ్ కోసం వచ్చినప్పుడు, పాపపు ప్రవర్తనలతో లేదా వ్యసనాలతో పోరాడుతున్నప్పుడు మొదటి ప్రశ్న ఏమై ఉండాలంటే, క్రీస్తుతో మీ స్థిరమైన సంబంధం ఏ విధంగా ఉంది? అత్యంత సాధారణ ప్రతిస్పందన తరచుగా, హా, దాని అర్థం ఏమిటి? సమాధానం ఏమిటంటే, క్రీస్తుతో మనకున్న సంబంధమే మనకు విధేయత చూపే శక్తిని ఇస్తుంది. దేవునితో మనకున్న సాన్నిహిత్యమే మనకు శక్తిని, ఆ దినానికి కృపను, పాపంపై విజయం ఇస్తున్నది. ఆయన మాత్రమే మనకు ఆ రోజుకు కావలసిన కృపను ఇస్తున్నాడు. ఆయన మనకు వారం రోజులకు కృప ఇవ్వడు. మనం ఈ సంబంధాన్ని మనం గ్రహించి ఈ ఆత్మీయ నియమాన్ని అర్థం చేసుకోవాలి. యోహాను పదిహేనవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. యేసు ప్రభువు నిలిచియుండుట అను ఆలోచనపై దృష్టి ఉంచుతున్నాడు. ఆయన ఆ పదాన్ని నాలుగు సార్లు వాడాడు. ఆయన సిలువకు వెళ్ళటానికి, ఆ తర్వాత పరలోకంలో తండ్రితో ఉండుటకు వెళ్ళు కొద్ది సమయానికి ముందే ఆయన తన శిష్యులకు ఈ ఉపదేశాన్ని ఇచ్చాడు.
ఆయన భౌతికంగా అక్కడ లేకున్నా కూడా తనతో వారి సంబంధం కొనసాగుతుందని తన శిష్యులకు తెలుసు అని నిర్ధారించుకోవాలనుకున్నాడు. లోతుగా తవ్వండి. ఈ వచనాల ప్రకారం మనం ఎక్కడ నిలిచియుండాలి? ఫలితం ఏమిటి? యోహాను ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు, యోహాను పదిహేనవ అధ్యాయము ఏడవ వచనం. ఈ లేఖనాలు మనం క్రీస్తులో నిలిచియుండుటకు, ఆయనపై ఆధారపడుటకు ఫలితం వచ్చుటలో ఎలా వర్తిస్తాయో గమనించండి. రెండవ కొరింథీ మూడవ అధ్యాయము ఐదవ వచనం, రెండవ కొరింథీ నాలుగవ అధ్యాయము పదహారవ వచనం. మనము అనుదినము దేవునితో గడిపే భక్తి జీవితం ఇంటి కింద పునాది లాంటిది. మీరు దానిని చూడలేరు, కానీ ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు దాని బలం తెలుస్తుంది. ఇల్లు అందంగా కనిపించేలా చేయడానికి మనం ఎక్కువ సమయం, డబ్బు వెచ్చించవచ్చు. కానీ బలహీనమైన పునాది ఆ సమయాన్ని, డబ్బును త్వరగా ఏమీ లేకుండా చేస్తుంది. మనం నీతి విషయంలో ఎదగకుండా కేవలం విజయం అనే ఆలోచనపై మన సమయాన్ని వెచ్చిస్తే, యేసు ప్రభువు మత్తయి ఏడవ అధ్యాయంలో చెప్పినట్లుగానే ఇల్లు ఇసుక మీద నిర్మించబడుతుంది, తరువాత పడిపోతుంది. ఇంటిని నిలబెట్టేది పునాది. అందమైన కుచ్చుళ్ళు, ఆకర్షణీయమైన పెయింటింగ్ పని కాదు. కింది ఉన్న అభ్యాస పుస్తకాలలో మీరు పిల్లలను పెంచడానికి సంబంధించిన బైబిల్ సాధనాలను కనుగొంటారు. అయితే మీరు ఈ ఆధ్యాత్మిక నియమాన్ని దాటవేస్తే, అనగా మీ పునాదిని విస్మరిస్తే, మీరు మీ పాత అలవాట్లకు తిరిగి వెళ్తారు. క్రీస్తులో దేవునితో మీకు ఎంత బలమైన సంబంధం ఉంటుందో అంత విజయవంతంగా మీరు పునాదిని నిర్మించుకుంటారు. తిరుగుబాటు ఎంపికలు. తిరుగుబాటు అనే పదం వినగానే మీకు ఏది గుర్తుకు వస్తుంది? పదమూడు పంతొమ్మిది మధ్య వయసు గల యువకులు తిరుగుబాటు అనే పదం తరచుగా కౌమార దశలో ముడిపడి ఉంటుంది. అయితే తిరుగుబాటు అంటే అధికారాన్ని ఏ విధము చేతనైనా ప్రతిఘటించుట అని అర్థం. మీరు మీ సొంత మార్గంలో పనులను చేయుటకు ఎంచుకున్నప్పుడు దేవుని సూచనలకు బదులుగా మీ కోరికల ప్రకారం ప్రాధాన్యతలను ఏర్పరచుకోవడంతో సహా అది తిరుగుబాటు. కాబట్టి ప్రభువుతో సన్నిహిత సంబంధానికి సమయాన్ని కేటాయించకూడదని ఎంచుకోవడం తిరుగుబాటు. సాహిత్యాన్ని పెంపొందించుకోవడం, క్రీస్తులో నిలిచియుండుట అనేవి ఎంపికలు. దేవుడు మనకు లేఖనములో అది చేయి అని స్పష్టంగా చెబుతున్నాడు. ఇశ్రాయేలీయులు వాగ్దాన దేశానికి వెళ్ళే ముందు ఆయన ఇలా చెప్పాడు: నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
ద్వితీయోపదేశకాండము ఆరవ అధ్యాయము ఐదవ వచనం. మనం ప్రేమించే వారితో మనం సమయం గడుపుతాము. అదే విధంగా ఆధ్యాత్మిక సత్యం కోసం బైబిల్ను పరిశోధించడం ద్వారాను, ఆయనను బాగా తెలుసుకొనుటకు సమయం హెచ్చించుట ద్వారాను దేవునిని ప్రేమించుటకు మనం ప్రతిరోజు మనం ఎంచుకోవాలి. తరువాత ప్రార్థన, విధేయత ద్వారా దానిని మన జీవితంలోకి మార్చుకోవాలి. మన ఆధ్యాత్మిక పునాది దేవునితో మన అనుబంధం క్షీణించడం అనేది. మన భక్తి మౌన ధ్యాన సమయం జీవితాన్ని నిర్లక్ష్యం చేయడంలో ప్రారంభమవుతుంది. అది సాధారణంగా ఈ క్రింది వాటికి దారితీస్తుంది. ఒకటి, మనల్ని మనం అంకితం చేసుకొనుట మానివేసి నా గురించి, నా భావాలు, నా అవసరాల గురించి ఏమిటి అని అడగడం ప్రారంభిస్తాము. రెండు, మనం స్వార్థములో మునిగిపోవడం ప్రారంభిస్తాము. షరతులు లేని ప్రేమ కంటే షరతులతో కూడిన ప్రేమను ప్రదర్శిస్తాము. మూడు, మనం పరిశుద్ధత కొరకు ఆకలి కలిగియుండుట కోరుకోవడం మానివేస్తాము. నాలుగు, మనం ఇతరుల పట్ల, మన పిల్లల పట్ల మన పాపపు వైఖరులను, ప్రవర్తనను, స్వార్థాన్ని సమర్థించుకోవడం ప్రారంభిస్తాము. ఐదు, మన దుస్థితి విషయంలో, పాపపు వైఖరుల ప్రవర్తనల విషయంలో ఇతరులను నిందించడం ప్రారంభిస్తాము. స్వీయ పరీక్ష. మీరు ఈ రకమైన ఆలోచనలు లేదా ప్రవర్తనల దేనినైనా కనపరుస్తున్నా అలా అయితే వాటిని జాబితా వ్రాయండి. వాటిని ప్రభువుతో ఒప్పుకొని ఆయనను క్షమించమని అడగండి. గుర్తుంచుకోండి, ఒకటవ యోహాను ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం ఇలా చెబుతున్నది, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. అయిష్టతకు పాపానికి దారితీసే నిర్లక్ష్యం పట్ల మన సహజ ధోరణి ఎలా ఎదుర్కొనవచ్చు? సమాధానం ఏమిటంటే మనం శిక్షణ పొందాలి. ఒకటవ కొరింథీ తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో అపోస్తుడైన పౌలు ఇలా వ్రాశాడు, నా శరీరమును నలగగొట్టి దానిని లోపరుచుకునుచున్నాను. అతను ఉద్దేశపూర్వకంగా పనిచేయాల్సిన అవసరం ఉందని గ్రహించాడు. అనగా తన సొంత శరీరం సాధారణంగా చేయకూడదనుకునే దానిని అది చేయడానికి శిక్షణ ఇవ్వాల్సిన అవసరం ఉందని అతడు అర్థం చేసుకున్నాడు. ఉదయకాలం మీ మొదటి ఆలోచనలు ఏమిటి?
మీరు మంచం మీద పడుకున్నప్పుడు, మీరు మేల్కొనినప్పుడు మీ మొదటి ఆలోచన ఏమిటి? ఈ విధంగా శిక్షణ పొందండి. ఉదయాన్నే మీ మనస్సును క్రీస్తుపై కేంద్రీకరించండి. మీ సహజమైన పాపపు కోరికలతో పోరాడడానికి మీకు దేవుని బలము ఎంత అవసరమో మీరు గుర్తించుకోండి లేదా గుర్తించండి. దేవుని ముందు కూడా గుర్తించండి. గొప్ప విషయం ఏమిటంటే మీ కష్టాలు దేవునికి ముందే తెలుసు. గుర్తించుకోండి. మీరు ఇంకా పాపిగా ఉన్నప్పుడు క్రీస్తు మీకోసం మరణించాడు. ఇప్పుడు క్రీస్తులో దేవుడు మిమ్మల్ని చేరుకోగలడు. ఇక్కడ నేను ఉన్నాను, నేను నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. లోతుగా తవ్వండి. ఉదయాన్నే కీర్తనాకారుని ఆలోచనల గురించి ఈ వచనాలు ఏమి చెబుతున్నాయి? అతడు ఏమి చేస్తున్నాడు? మీరు మంచం మీద నుండి లేవడానికి ముందు దేవుని గురించి మొదట ఆలోచించుటకు మీకు మీరు ఎలా గుర్తు చేసుకోగలరు? కీర్తనలు ఐదు మూడవ వచనం, కీర్తనలు నూట పంతొమ్మిది నూట నలభై ఏడవ వచనం. దేవునికి సమస్తము తెలుసు. మనం ఎంత బలహీనంగా, భక్తిహీనంగా ఉంటామో ఆయనకు తెలుసు. ఆయన మనల్ని తన పిల్లలుగా స్వీకరించినప్పుడు మనలో ఉన్న వ్యర్థాలు మనకు ముందే తెలుసు. ఆయనకు తెలుసు. అయినప్పటికీ మనల్ని ఏర్పరచుకున్నాడు. మనలను ఖండించడానికి ఆయన ఇక్కడ లేడు. కానీ ఆయన మనలను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. మన మనస్సులకు మనం శిక్షణ ఇవ్వాలి. మీరు మేల్కొన్నప్పుడు మీ మొదటి ఆలోచనలు, దేవా నేను ఇక్కడ ఉన్నాను, నేను మీలో ఒకడిని అయినందుకు వందనాలు, నా జీవితంలో అభివృద్ధి చెందాల్సిన అనేక విషయాలు ఉన్నాయని నాకు తెలుసు దేవా, నాకు నీ బలం కావాలి. ప్రతిరోజు మీరు అలా చెప్పుట వినాలని ప్రభువు ఆశపడుతున్నాడు. ఉదయకాలపు మొదటి క్షణాలలో యేసుపై మీ మనస్సును ఉంచడానికి మిమ్మల్ని మీరు శిక్షణలో పెట్టుకోండి. మీరు కట్టవలసిన బిల్లులు మీ జీవిత భాగస్వామి, మీ పిల్లలు లేదా మీ ఉద్యోగం మీద కాదు. ఆ విషయాలు ఎంత ఒత్తిడిని కలిగించినా కూడా ప్రార్థించి అడగండి. మీ కుటుంబాన్ని ప్రేమించుటకు ఈరోజు ఆయన చిత్తానుసారం నడవడానికి ఆయన కృప కొరకు ప్రార్థించండి, అడగండి. ఇది మీరు ఆయనతో మీ వ్యక్తిగత మౌన ధ్యాన సమయాన్ని ప్రారంభించడానికి ముందు ఇలా చేయండి. మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటే కోయును. గలతీ ఆరవ అధ్యాయము ఏడవ వచనం. మనం అన్నిటికంటే ముందు దేవునికి మొదట స్థానం ఇస్తే ఆయన యందు మన కోసం ఎదురుచూస్తున్న వాగ్దానములన్నిటినీ మనం పొందుతాము.
ముందుగా మీ మనస్సును దేవునిపై ఉంచి మీ మౌన ధ్యాన సమయాన్ని కలిగి ఉండండి. కానీ మీరు పగటిపూట మీ ఆలోచనలో ఆయన వద్దకు తిరిగి రావాలి. మనము కష్ట పరిస్థితులను ఎదుర్కొంటున్నప్పుడు మన పిల్లలతో ఉన్న సమస్యలు కూడా మనము ఆధారపడేది, విధేయత చూపేది ఒక దేవునికే. కింద వచనంలో మనము ఆలోచించుటకు దేవుడు మనల్ని ఎలా ప్రోత్సహిస్తున్నాడో గమనించండి. కొలస్సీ మూడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. మీ మనస్సును స్థిరపరచండి. సంకల్పం, ఆప్యాయతలు మరియు మనస్సాక్షిని సూచిస్తుంది. దేవుని గూర్చి ఆలోచించేలా మీ మనస్సును ఉత్తేజపరచమని అడుగుతూ ఒక ప్రార్థన వ్రాయండి. మన సార్వభౌమ దేవుడు, దేవుని పిల్లలుగాను ఆయన పరిచారకులుగాను దేవుడు నియంత్రణలో ఉన్నాడనియు, మనం ఎదుర్కొనే పరీక్షలలో ఆయనకు ఒక ఉద్దేశం ఉన్నదనియు మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. కీర్తనలు నూట ముప్పై తొమ్మిది ఒకటి నుంచి పద్దెనిమిది వచనాలు. మన రోజులు ముందుగానే నిర్ణయించబడినవి చెప్పబడుతున్నది. ప్రతి ఒక్కటి భూమి ఉనికిలో రాకముందే, సమయము సృష్టించబడకముందే అవి ఆయన పుస్తకములో వ్రాయబడ్డాయి. బైబిల్ ఇలా చెబుతుంది, మరియు వాటి యందు మనము నడుచుకునవలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. ఎఫెసీ రెండవ అధ్యాయము పదవ వచనం. ప్రతి పరిస్థితిలో దేవుని సన్నిధి ముందే అక్కడ ఉందని తెలుసుకోవడం మనకు నెమ్మది ఇస్తుంది. ఆయనకు సమస్తం తెలుసు. ఆయన ఎప్పుడూ ఆశ్చర్యపడడు. కాబట్టి మీరు శనివారం ఉదయం లేచినప్పుడు మీ మూడేళ్ల చిన్నారి నేలంతా బత్తాయి రసం తినుబండారాలు పడేసి కొద్దిగా గందరగోళం చేస్తున్నట్లు గుర్తించినప్పుడు మీరు లోపలికి వెళ్ళి ప్రశాంతంగా ఆలోచించవచ్చు. సరే దేవా, మీరు ఇప్పటికే ఇక్కడ ఉన్నారు, మరి ఇదేమిటి? శుక్రవారం రాత్రి మీ యువకుడు ఆమోదించిన దానికంటే ఆలస్యంగా ఇంటికి వచ్చినప్పుడు మీకు మీరే గుర్తు చేసుకోవచ్చు, సరే దేవా, మీరు ఇప్పటికే ఇక్కడ ఉన్నారు, ఇది నాకు జరుగుతుందని మీకు తెలుసు, మీరు అన్ని పరిస్థితులలో నన్ను మంచి పనుల నిమిత్తము సిద్ధం చేశారని మీరు చెప్పారు. మన పరిస్థితులన్నిటిలో క్రీస్తును మహిమపరచడం అనేది నేర్చుకోవచ్చు. మంచి దృక్పథాన్ని పెంపొందించుకోవడానికి ఈ ఆకర్షణీయమైన నినాదాన్ని మార్గదర్శిగా ఉపయోగించండి. నేను నా దృష్టిని ఇతరులపై పెడితే నేను ఒత్తిడికి గురవుతాను. నేను నా దృష్టిని నా మీద పెడితే నేను నిస్పృహకు లోనవుతాను. నేను నా దృష్టిని యేసుపై పెడితే నేను ఆశీర్వదించబడతాను. దీన్ని మీ ఫ్రిడ్జ్ మీద కానీ మీ అద్దంపై పెట్టండి. తర్వాత మీ భక్తిని గుర్తించుకోవడానికి ప్రతి ఉదయం మీరు దానిని చూస్తారు. లేదా ఇంకా మంచిది, కంటత పెట్టండి. లోతుగా తవ్వండి. ఈ వచన ప్రకారం దేవుడు తెర వెనుక ఉండి ఏం చేస్తున్నాడు? మనం ఎవరిని నమ్మాలి? ఎఫెసీ ఒకటవ అధ్యాయము పదకొండవ వచనం. దేవుని స్వభావాన్ని గురించి ఈ క్రింద వచనాలు ఏమి తెలియచేస్తున్నాయో వివరించండి. ద్వితీయోపదేశ కాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. యెషయా పద్నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. యెషయా ఇరవై ఐదవ అధ్యాయము ఒకటవ వచనం. సామెతలు పంతొమ్మిది ఇరవై ఒకటవ వచనం. రెండవ తిమోతి ఒకటవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు.